హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైం తినే స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. చలికాలం, వర్షాకాలం ఇలాంటి రెసిపీస్ని ఎక్కువగా ఇష్టపడుతుంటాము. నేను చేసిన బజ్జీ పేరు potato stuffed capsicum bajji. ఇది మా బందర్ స్పెషల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Adi home diaries channel subscribe చేయండి. ఈ క్యాప్సికమ్ బజ్జీలు మా వారు టేస్ట్ చేసి చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. మరి అలాంటి tasty potato stuffed capsicum bajji నేను ఎలా చేశానో చెప్తాను. చూస్తున్నారు కదా, చిన్న చిన్న క్యాప్సికమ్లు. వీటిని మా బందర్లో బొంగ మిరపకాయలు అంటారు. ఇవి వింటర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి, వేరే సీజన్స్లో దొరకవు. మా బందర్ చుట్టుపక్కల ఏరియాల్లో వింటర్ సీజన్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే ఈ క్యాప్సికమ్తో చేసిన స్నాక్ రెసిపీ లేకుండా ఉండదు. ఖచ్చితంగా మెనూలో ఈ స్నాక్ రెసిపీ ఉండాల్సిందే. ముందు నీళ్ళల్లో ఉప్పు వేసుకుని ఈ బొంగ మిరపకాయల్ని ఆ ఉప్పు నీళ్ళతో కడుక్కోవాలి. ఒకసారి ఉప్పు నీళ్ళతో కడిగిన తర్వాత ఇంకొకసారి మంచినీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోవాలి. మిరపకాయ మీద తడేమి లేకుండా ఆరిపోతే మంచిదండి, పిండి పట్టుకుంటుంది బాగా. అప్పుడు నేను అన్ని మిరపకాయలు తీసుకోలేదు, కొన్ని తీసుకుని కొన్ని పక్కన పెట్టేసేసాను. కొన్ని మిరపకాయలు తీసుకుని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. లోపల గింజలు తీయాల్సిన అవసరం లేదండి, అవి అలా వండించి వేసుకోవచ్చు. నాకు కావాల్సిన మిరపకాయలు తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. వీటన్నిటిని కట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిలో స్టఫ్ చేయడానికి బంగాళాదుంప మిశ్రమాన్ని ఎలా కలుపుకోవాలో చెప్తాను. రెండు బంగాళాదుంపలు ఉడకబెట్టుకుని తొక్క తీసేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. potato stuff చేయడం వల్ల బజ్జీ టేస్ట్ ఇంకా పెరుగుతుంది. బంగాళాదుంప ముద్దలో ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అందులోనే టేస్ట్ కోసం కొంచెం పసుపు, కారం వన్ స్పూన్ వేసాను. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా. కొంచెం ఉప్పు తక్కువ వేసుకోండి, చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు సరిపోకపోతే. చిన్న స్పూన్తో వాము పొడి వేసాను. అంటే వాము మెత్తగా పొడి చేయలేదండి, కచ్చాపచ్చిగా ఉంటుంది, అలా చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ Chat masala వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, చిన్న నిమ్మకాయ బద్ద పిండుకోవాలి. నిమ్మకాయ ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ ఉంటే వేసుకోనండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ బంగాళదుంపలు బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఉప్పు కారం చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్లు, అవి తీసుకుని ముందు ఇలా తీసుకోవాలండి, విడలు తీయాలి. విడలు తీసిన తర్వాత బంగాళదుంప మిశ్రమాన్ని తీసి లోపల కంటే బాగా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్లో ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలనుకుంటే కనుక ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని కలుపుకోండి. బంగాళదుంప టేస్ట్ ఎక్కువగా తెలియాలి మనకు అనుకుంటే కనుక బంగాళదుంప ఎక్కువ పెట్టుకోండి. ఎలా చేసినా సరే బజ్జీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. చూసారు కదా, అన్ని మిరపకాయలను అలా స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి పిండి కలుపుకోవాలి. శనగపిండి మంచిది ఉంటేనే బజ్జీలు కూడా బాగుంటాయండి. శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను వాము వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వంట సోడా చాలా తక్కువగా వేస్తున్నానండి, రెండు చిటికెళ్ళు ఉంటుంది. మీకు బజ్జీలు పొంగట్లేదు అనుకుంటే కనుక కొంచెం చూసి వేసుకున్న తర్వాతన బజ్జీలకి పైన కొంచెం క్రిస్పీగా రావడానికి బియ్య పిండి వేసుకోవాలండి. స్పూన్ అండ్ హాఫ్ వేసాను. ఇప్పుడు పిండిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోయినాయండి. water కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. ఒకసారి వేసేసాం అనుకోండి water లూజ్ అవ్వచ్చు పిండి, అందుకే చూసుకుని పోసుకోవాలి. నేనైతే అలానే కలుపుతానండి, మీకు కూడా చెప్తున్నాను. అందుకనే పిండి ఎంత లూజ్గా కలుపుకోవాలో చూపిస్తాను నేను. మరీ లూజ్గా ఉండకూడదండి, మరీ గట్టిగా ఉండకూడదు. ఈ బొంగ మిరపకాయల పైన సాఫ్ట్గా ఉంటాయి కదండి, పిండి పట్టుకోవాలంటే కొంచెం గట్టిగానే ఉండాలి. పిండి కలుపుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు పిండి ఎంత లూజు కలుపుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఎలా ఉండాలి, ఎలా ఉంటే సరిపోతుంది. బజ్జీ వేసుకోవడానికి మిరపకాయలు రెడీగా ఉన్నాయి. పిండి కూడా కలిపేసుకున్నాము. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలండి. పాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఎక్కువగా నేను రిఫైండ్ ఆయిల్ వాడతానండి. ఇదైతే నూనె ఎక్కువగా లాగదు. మామూలు మిరపకాయ బజ్జీల కన్నా ఈ బొంగ మిరపకాయ బజ్జీలకి నూనె ఎక్కువగా పడుతుంది. అవి రౌండ్గా ఉంటాయి కదండి, మనం తిప్పినప్పుడు పూర్ణం తిరిగినట్టు తిరగాలి. అందుకని చెప్పేసి నూనె ఎక్కువ పోసుకోవాలి. ఎలాంటి బజ్జీలు చేసినా సరే నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలండి. వేడి వేడి నూనెలో వేస్తేనే బజ్జీలు బాగా పొంగుతూ వస్తాయి. నూనె బాగా వేడి అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి పిండి ఇలా చిన్న డ్రాప్ వేసుకుని చూసుకుంటే సరిపోతుంది. పిండి నూనెలో వేసిన వెంటనే కింద నుంచి పైకి వచ్చేసేయాలి, అప్పుడే నూనె కాలినట్టు. నూనె అలా వేడిగా లేకపోతే మనం బజ్జీ వేసిన తర్వాత బజ్జీ మీద పిండి నూనెలో జారిపోతుందండి కిందకి. వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే పిండి మిరపకాయకి పట్టుకొని ఉంటుందండి బాగా, లేదంటే కింద దిగిపోతుంది. ఇలా నూనె బాగా వేడైన తర్వాత ఒక మిరపకాయని తీసి పిండిలో ముంచి ఇలా వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసే రెసిపీస్ ఏవైనా సరే నూనెలో వేసిన వెంటనే కదపకూడదండి. ఇలా నూనెకి సరిపడినన్ని వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు, మనం తిప్పుకోవాలి కదా, తిప్పడానికి వీలుగా ఉండేలాగా వేసుకోవాలి. నాకు ఇష్టమైన స్నాక్ రెసిపీస్లో ఫస్ట్ ప్లేస్ బజ్జీకి ఇస్తాను. మిరపకాయ బజ్జీలు అంటే అంత ఇష్టం అండి నాకు. అందులోని ఈ బొంగ మిరపకాయ బజ్జీలు అంటే ఇంకా ఇష్టం. ఇవి అసలు మంట ఉండవు ఏమాత్రం. చిన్నపిల్లలు కూడా ఏమాత్రం భయం లేకుండా పెట్టేయచ్చండి, అంత బాగుంటాయి. ఈ మిరపకాయలతో బజ్జీలు చేస్తే టేస్ట్ బాగుంటాయని చెప్పాను కానండి, ఇప్పటి వరకు కారంగా ఉంటాయి చెప్పలేదు నేను మీకు. వీటిల్లో అసలు కారం అనేది ఉండదండి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, లోపల పెట్టిన బంగాళదుంప స్టఫ్ కొంచెం కూడా బయటికి రాలేదండి, చక్కగా వేగుతున్నాయి. ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ బొంగ మిరపకాయలు అన్ని ఏరియాల్లోనే ఉండవండి, మా బందర్లోనే ఎక్కువగా కనిపిస్తుంటాయి. అక్కడి నుంచి చుట్టుపక్కల అన్ని వాళ్ళకి వెళ్తాయి. ఈ బొంగ మిరపకాయలతో చేసిన బజ్జీలు లోపల స్టఫ్ ఏమి లేకపోయినా బాగుంటాయండి. లోపల ఏమి పెట్టకపోతే బజ్జీ మనం కొరికి తిన్నప్పుడు మిరపకాయ చప్పగా తగులుతుంది కదా, అలా చప్పగా లేకుండా ఉండటానికి వాము పొడి పెట్టుకు తిన్నా సరే టేస్ట్ చాలా బాగుంటాయి. అలాంటి బొంగ మిరపకాయ బజ్జీల టేస్ట్ ఇంకా పెరగడానికి లోపల బంగాళదుంప స్టఫ్ పెట్టి చేశాను, చాలా బాగుంటాయి.
బజ్జీలు వేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఒకటేనండి, పిండి మాత్రం మంచి క్వాలిటీ పిండి తీసుకోవాలి. లేదు అంటే కనుక మనం ఎన్ని రకాల స్టఫ్లు పెట్టి చేసినా కానీ బజ్జీలు బాగుండవు. శనగపిండిలో ఎక్కువగా బఠానీ పిండి కలుపుతారంటండి, దానివల్ల అసలు టేస్ట్ ఏం బాగోదు, పొంగని కూడా పొంగవు. పిండి కూడా మన శనగపప్పు మిల్లుకు తీసుకెళ్ళి పట్టించుకుంటే అసలు ఇబ్బంది ఏమి ఉండదు, ఎలాంటి డౌట్ ఉండదు. బజ్జీలన్నీ వేయించుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర నిమ్మ ముక్కతో సర్వ్ చేసుకోవాలి. బజ్జీని ఓపెన్ చేసి ఉల్లిపాయ ముక్కల మీద నిమ్మకాయ పిండుకుని పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలాంటి టేస్టీ మిరపకాయ బజ్జీలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.